Hello all, welcome to the Masters Education YouTube channel. నేను మీ సత్య. సో ఈ వీడియోలో మనం వచ్చేసి Telangana DSC are TRT రిక్రూట్మెంట్కి సంబంధించి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. సో ఈ యొక్క నోటిఫికేషన్ అయితే రీసెంట్గా తెలంగాణ గవర్నమెంట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. అండ్ ఈ నోటిఫికేషన్లో ఉన్న ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ గురించి అయితే మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. లైక్ వచ్చేసి దీనికి సంబంధించిన ఎలిజిబిలిటీ క్రైటీరియా కావచ్చు, ఏ పర్సన్ ఏ యొక్క పోస్ట్కి అప్లై చేసుకోవడానికి అర్హత ఉంటుంది, అండ్ దీనికి సంబంధించిన ఆన్లైన్ అప్లికేషన్ ప్రొసీజర్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, అండ్ అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ ఏంటి, అండ్ అప్లికేషన్ ఫీ అనేది ఎంత ఉంటుంది, ఏజ్ రిలాక్సేషన్ ఏంటి, అండ్ ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది ఏ విధంగా ఉంటుంది, ఎగ్జామ్స్ అనేది ఎక్కడెక్కడ కండక్ట్ చేస్తారు, ఏ డిస్ట్రిక్ట్స్లో అవైలబుల్లో ఉన్నాయి, అండ్ సెలక్షన్ ప్రొసీజర్ అనేది ఎలా ఉంటుంది, సో వన్ is to two పిలుస్తారా, వన్ is to three పిలుస్తారా అనే ఇన్ఫర్మేషన్తో పాటు సో మీ యొక్క డిస్టిక్లో మీకు సంబంధించిన సబ్జెక్ట్లో మీకు సంబంధించిన పోస్ట్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, వాటిని ఏ విధంగా తెలుసుకోవాలి, ఇలాంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో ప్రజెంట్ అయితే తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు రిలీజ్ చేసిన డిఎస్సికి సంబంధించిన అఫీషియల్ నోటిఫికేషన్ అయితే చూస్తున్నాము. అండ్ ఈ యొక్క అఫీషియల్ నోటిఫికేషన్ సంబంధించిన లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, లేదా మన యొక్క టెలిగ్రామ్లో అయితే దీన్ని అఫీషియల్ పీడిఎఫ్ అయితే పోస్ట్ చేస్తాను, మీరు అక్కడికి వెళ్ళి అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. అండ్ మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు, ఈ నోటిఫికేషన్ యొక్క మెయిన్ కాన్సెప్ట్ ఏంటి అనేది మనకి ఇక్కడ హైలైట్గా చేయడం అయితే జరిగింది. సో దీంట్లో మనకు teachers recruitment for the post of the school assistants, school assistants apply చేసుకోవడానికి, అండ్ అదేవిధంగా S G T secondary grade teachers apply చేసుకోవడానికి, లాంగ్వేజ్ పండిత్ అప్లై చేసుకోవడానికి, ఫిజికల్ ఎడ్యుకేషన్ పోస్టులను రిక్రూట్ చేసుకోవడానికి, స్పెషల్ ఎడ్యుకేషన్లో ఉన్న ప్రైమరీ లెవెల్లో ఉన్న టీచర్స్ని రిక్రూట్ చేసుకోవడానికి, అండ్ స్పెషల్ ఎడ్యుకేషన్లో ఉన్న సో ఇక్కడ సో ఎస్జిటి పోస్టులను రిక్రూట్ చేసుకోవడానికి, స్పెషల్ ఎడ్యుకేషన్లో ఉన్న ఎస్యూటీ ఎస్ఏ టీచర్స్ని ప్రొడ్యూస్ చేసుకోవడానికి, ఇలా టోటల్గా ఈ యొక్క నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. అండ్ అండర్ గవర్నమెంట్ స్కూల్స్లో ఉన్నది కావచ్చు, లోకల్ బాడీ స్కూల్స్లో ఉన్నది కావచ్చు, వేకెన్సీస్ని ఫిల్ చేయడం కోసం అయితే ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. So through the D S C two thousand twenty four అనేది మనకి ఇక్కడ మెన్షన్ చేశారు. సో దీంట్లో మనకి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. So that is online application ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ ఏంటి అనే ఇన్ఫర్మేషన్ మీరు ఇక్కడ తెలుసుకున్నట్లయితే, సో మనకి ఇక్కడ ఆన్లైన్ అప్లికేషన్ అనేది fourth March two thousand twenty four నుంచి స్టార్ట్ అవుతుంది. అనగా ఈ రోజు నుంచి మనకు ఆన్లైన్ అప్లికేషన్ ప్రొసీజర్ అయితే స్టార్ట్ అవుతుంది. అండ్ ఇది అప్లై చేసుకోవడానికి మనకి లాస్ట్ డేట్ వచ్చేసి ఏంటంటే second April two thousand twenty four అయితే లాస్ట్ డేట్. సో ఈ డేట్ వరకు ఎలిజిబిలిటీ బట్టి మీకు సంబంధించిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ బట్టి మీరు యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అయితే అప్లై చేసుకోవాలి. అండ్ అప్లికేషన్ మనం డిలే చేసే కొద్దీ, సో ఇది ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి మనకి సెంటర్స్ అనేది లేకపోవడం కూడా కారణాలు అయితే ఏర్పడతాయి కాబట్టి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ మనకు ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం కోసం అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే ఇచ్చారు. సో ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళేసి మీరు టోటల్ ఇన్ఫర్మేషన్ బ్రౌజర్స్ అయితే డౌన్లోడ్ చేసుకొని ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అయితే మీరు తెలుసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఆన్లైన్ అప్లికేషన్ గురించి మీరు క్వైరీ చేసినట్టయితే, సో ఇక్కడ ఆన్లైన్ అప్లికేషన్ సంబంధించిన ఫీ అనేది థౌసండ్ రూపీస్ ఫర్ పోస్ట్ అయితే ఉంటుంది. That is మీరు ఎన్ని పోస్టులకు అయితే అప్లై చేస్తారో అన్ని థౌసండ్ రూపీస్ అనేది మీరు అడిషనల్గా అయితే పే చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఫర్ ఈచ్ సబ్జెక్ట్కి అడిషనల్గా థౌసండ్ రూపీస్ పే చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, సో ఒక మ్యాథ్స్ స్టూడెంట్ అనేవారు ఉన్నారనుకోండి, సో వాళ్ళు బీఎడ్లో ఫస్ట్ మెథడ్ వచ్చేసి ఏంటంటే మ్యాథమెటిక్స్ తీసుకున్నారనుకుందాం, సెకండ్ మెథడ్ వచ్చేసి ఫిజికల్ సైన్స్ తీసుకుందాం అనుకున్నాం. అంటే వీళ్ళు మ్యాథ్స్కి అప్లై చేసుకోవచ్చు, ఫిజికల్ సైన్స్కి అప్లై చేసుకోవచ్చు. కాబట్టి బేస్డ్ ఆన్ వాళ్ళ ఎలిజిబిలిటీని బట్టి మీరు ఈ విధంగా రెండు పోస్టులకు అప్లై చేసినట్టయితే టూ థౌసండ్ రూపీస్ పే చేయాలి. ఒకే పోస్ట్కి అప్లై చేసుకుంటే థౌసండ్ రూపీస్ పే చేయాలి. అండ్ కొంతమంది వచ్చేసి ఏంటంటే స్పెషల్ బీఎడ్ చేసి ఉంటారు, రెగ్యులర్ బీఎడ్ చేసి ఉంటారు. అలా అక్కడ ఉన్న పోస్టులు అప్లై చేసుకోవచ్చు, ఇక్కడ ఉన్న పోస్టులు అప్లై చేసుకోవచ్చు. ఇలా అడిషనల్గా మీరు ఎన్ని పోస్టులు అప్లై చేసుకుంటే అన్ని థౌసండ్ రూపీస్ అయితే పే చేయాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ ఏ విధంగా చేయాలి, అప్లై చేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అండ్ అప్లై చేయడానికి కావాల్సిన రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏంటి అని మేము ప్రీవియస్లో డీటెయిల్ వీడియో అయితే చేయడం జరిగింది. సో ఆ వీడియో చూస్తూ మీరు ఆన్లైన్ అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. సో మన ఛానల్లో మేము ఆల్రెడీ పోస్ట్ చేయడం జరిగింది, ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది.
అండ్ ఆ తర్వాత సో ఇక్కడ మనకు యూజర్ గైడ్కి సంబంధించి సమ్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. సో దాని గురించి నేను ఎలాగో ఈ నోటిఫికేషన్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ అదేవిధంగా ఆన్లైన్ అప్లికేషన్ వీడియో చూసినట్టయితే మీకు క్లారిటీ వస్తుంది. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి ఏంటంటే సో ఇక్కడ అప్లికేషన్ చేసేటప్పుడు క్యాండిడేట్ అనేవారు ఖచ్చితంగా సో మనకి ఫిఫ్త్ పాయింట్లో ఏమి ఇచ్చారంటే రీసెంట్ ఫోటో అండ్ సిగ్నేచర్ అయితే అప్లోడ్ చేయమంటున్నారు. రీసెంట్గా మీరు దిగిన ఫోటోని అప్లోడ్ చేయాలి. అండ్ అదేవిధంగా మీకు సంబంధించిన సిగ్నేచర్ అనేది మ్యాచ్ మ్యాచ్ అయ్యే విధంగా అప్డేట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ అప్లై చేసేటప్పుడు recent photo and signature mention చేశారు. అండ్ తర్వాత రిటన్ టెస్ట్కి సంబంధించి ఎగ్జామినేషన్ సెంటర్స్ ఎక్కడెక్కడ ఉంటాయనే ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. టోటల్గా మనకు సంబంధించి లెవెన్ డిస్ట్రిక్ట్స్లో అయితే ఎగ్జామినేషన్ సెంటర్స్ కండక్ట్ చేస్తున్నారు. మహబూబ్నగర్లో ఉంది, రంగారెడ్డి, హైదరాబాద్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, సో నెక్స్ట్ కరీంనగర్, వరంగల్, ఖమ్మం, నల్గొండ, సంగారెడ్డి ఈ డిస్ట్రిక్ట్స్లో అయితే ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నామని అయితే మెన్షన్ చేశారు. అండ్ ఇక్కడ మనకు సంబంధించి కొన్ని నోట్స్ అయితే మెన్షన్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఏంటంటే సెంటర్స్ అవైలబిలిటీ బట్టి మనకి ఇప్పుడు ఆన్లైన్లో ఎగ్జామ్ చేస్తున్న ఎగ్జామ్ కోసం అప్లికేషన్ చేస్తున్నాం కాబట్టి సో మనం ఆన్లైన్లో అప్లై చేసేటప్పుడే ఇంకా ఎన్ని లెఫ్ట్ ఓవర్ ఉన్నాయనే ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఎవరైతే తొందరగా అప్లై చేసుకుంటారో వాళ్ళకు అనుకున్న లొకేషన్లో సెంటర్స్ అయితే అవైల్ అలాట్ కావడం జరుగుతుంది. మీరు డిలే చేసినట్టయితే కొన్నిసార్లు మీ యొక్క ఓన్ డిస్ట్రిక్ట్లో సెంటర్స్ ఉండకపోవచ్చు, మీరు లాంగ్ వెళ్ళేసి ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. కాబట్టి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ముందు అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి అని అయితే ఇక్కడ ఇన్స్ట్రక్షన్లో మనకు మెన్షన్ చేశారు. అండ్ ఆ తర్వాత మనకి ఇక్కడ so tentative schedule for the written test and computer based exam dates already మనకి అనౌన్స్ చేసింది, మనకు తెలిసిందే. So May second week third week సంబంధించి మనకు డేట్స్ అయితే అనౌన్స్ చేశారు. సో ఆ ఎగ్జామ్ డేట్స్ సంబంధించిన లింక్ లేదా డిస్క్రిప్షన్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, అక్కడికి వెళ్ళి మీరు చూడొచ్చు. ఎందుకంటే కొన్నిసార్లు మనకు డేట్స్ అనేది అప్డేట్ చేస్తారు కాబట్టి సో ఇప్పుడు ఇచ్చిన డేట్స్ అయితే మనకు మేలో అయితే ఉంది. అండ్ రిజర్వేషన్ అండ్ రూల్స్కి సంబంధించి రిజర్వేషన్ అండ్ రూల్స్ అనేది సో నార్మల్గా మన టీఎస్పీఎస్సీ ఏదైతే ఫాలో అవుతుందో అదే రూల్స్ ఇక్కడ ఫాలో అవుతారు. సో బేసిక్ రూల్స్ అయితే ఇది. సో మనకు ఎస్సీ ఎస్టీ కావచ్చు అండ్ బీసీ కావచ్చు అండ్ ఈడబ్ల్యూఎస్ కేటగిరీ కావచ్చు, సో మన ప్రకారం ఏవైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయో అవి ఇక్కడ అప్లై చేస్తారు. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి ఏంటంటే మెథడ్ ఆఫ్ the recruitment అనేది. సో రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుంది, సెలెక్టింగ్ సెలెక్టింగ్ ప్రొసీజర్ ఎలా ఉంటుందని మీరు క్వైరీ చేసినట్టయితే సో ఇక్కడ మనకు ఎవరైతే టీచింగ్ పర్పస్లో రిక్రూట్ అయిన టీచర్స్ ఉంటారో that is మీరు ఎస్ఎస్ కావచ్చు, లేదా ఎస్జిటి కావచ్చు, లేదా లాంగ్వేజ్ పండిత్ కావచ్చు, లేదా పీఈటీస్ కావచ్చు, సో టోటల్గా స్పెషల్ ఎడ్యుకేషన్ సంబంధించిన వాళ్ళు కావచ్చు. టోటల్ మార్క్స్ని అయితే మనకు హండ్రెడ్ మార్క్స్ కింద అయితే కన్సిడర్ చేస్తారు. సో ఎవరైతే టీచింగ్ ఎస్పెషల్లీ వచ్చేసి పీఈటీ వదిలేస్తే రిమైనింగ్ టీచర్స్ ఎవరైతే ఉంటారో వారికి సో ఎయిటీ మార్క్స్ కిందనేమో ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అండ్ ట్వంటీ మార్క్స్ కింద మీ యొక్క టెట్ మార్క్స్ అయితే కన్సిడర్ చేయడం జరుగుతుంది. That is eighty percent వచ్చేసి మీకు వచ్చిన టోటల్ మార్క్స్ని ఎయిటీ పర్సెంట్ కింద టాలీ చేయడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ మీకు వచ్చిన ట్వంటీ టెట్లో వచ్చిన మార్క్స్ ఏవైతే ఉంటాయో వాటిలోకి వెళ్ళి ఒక ట్వంటీ పర్సెంట్ అయితే దీంట్లో యాడ్ చేయడం జరుగుతుంది. సో ఇలా ఎవరెవరికి ఉంటుంది, స్కూల్ అసిస్టెంట్ వచ్చేసి పేపర్ టూ రాసిన వాళ్ళు, అండ్ ఎస్జిటి వచ్చేసి పేపర్ వన్ రాసిన వాళ్ళు కావచ్చు, లాంగ్వేజ్ పండిత్ వచ్చేసి బేస్డ్ ఆన్ మీకు పేపర్ వన్ పేపర్ టూ అనే దాన్ని బట్టి డిసైడ్ చేస్తారు. సో ఇలా టోటల్గా మీకు సో మీకు టెట్లో ఎంత స్కోర్ అయితే రావడం జరిగిందో ఆ టెట్లో వచ్చిన స్కోర్ నుంచి ట్వంటీ పర్సెంట్ కన్సిడర్ చేయడము. అండ్ అదేవిధంగా నెక్స్ట్ థింగ్ వచ్చేసి ట్వంటీ మార్క్స్ అనేది టెట్ స్కోర్ను బట్టి కన్సిడర్ చేయడము. అండ్ అదేవిధంగా రిమైనింగ్ ఎయిటీ మార్క్స్ అనేది మీ యొక్క డిఎస్సి ఎగ్జామ్ని బట్టి కన్సిడర్ చేయడం అయితే జరుగుతుంది. సో ఎవరైతే స్కూల్ స్కూల్కి సంబంధించిన పీఈటీ ఉంటారో సో వీళ్ళకి టోటల్గా హండ్రెడ్ మార్క్స్ పేపర్ అయితే అలాట్ చేస్తారు. రిమైనింగ్ ఆల్ పోస్టులకు మాత్రం ఎయిటీ మార్క్స్ మాత్రమే ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. రిమైనింగ్ ట్వంటీ పర్సెంట్ మార్క్స్ అనేది సో మనకు సంబంధించిన టెట్ నుంచి అయితే అక్వైర్ చేయడం జరుగుతుంది. అండ్ దీంట్లో మెన్షన్ చేసింది అయితే ఇది మనకు.
అండ్ ఆ తర్వాత ఎలిజిబిలిటీకి సంబంధించి సో ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ నోటిఫికేషన్స్ రిలీజ్ చేశారు కాబట్టి ఒక్కొక్క పోస్ట్కి ఒక నోటిఫి ఒక ఎలిజిబిలిటీ అయితే ఉంటుంది. సింపుల్గా చెప్పాలంటే ఆల్ స్కూల్ అసిస్టెంట్స్కి ఒక రకమైన ఎలిజిబిలిటీ ఉంటుంది, ఎస్జిటికి ఒక రకమైన ఎలిజిబిలిటీ ఉంటుంది, లాంగ్వేజ్ పండిట్స్కి ఒక రకమైన ఎలిజిబిలిటీ ఉంటుంది, పీఈటీకి ఒక రకమైన ఎలిజిబిలిటీ అయితే ఉంటుంది. సో దీంట్లో మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం దాని గురించి కూడా. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం మ్యాథమెటిక్స్ సంబంధించిన ఎలిజిబిలిటీ గురించి మాట్లాడుకున్నట్టయితే సింపుల్గా ఏంటంటే సో మీరు ఇప్పుడు మ్యాథమెటిక్స్ పోస్ట్కి అప్లై చేయాలి అనుకుంటే ఫస్ట్ వన్ మీకు డిగ్రీలో వన్ ఆఫ్ the సబ్జెక్ట్గా మ్యాథ్స్ ఉండాలి, లేదా పీజీలో మ్యాథ్స్ అనేది ఉండాలి. సెకండ్ పాయింట్ వచ్చేసి ఏంటంటే సో మీరు బీఈడీలో వన్ ఆఫ్ the మెథడాలజీగా maths complete చేసి ఉండాలి. థర్డ్ పాయింట్ వచ్చేసి ఏంటి అంటే సో మీకు సంబంధించి టెట్ పేపర్ టూ అనేది అది సీటెట్ కావచ్చు, స్టేట్ సెట్ కావచ్చు, అదర్ టెట్ కావచ్చు, సో మీరు క్వాలిఫైడ్ ఉండాలి. అండ్ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే సో మనకు స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ సంబంధించి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. సో నేను చెప్పిన దాని ప్రకారం ఏంటంటే ప్రతి క్యాండిడేట్ మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తారో దాంట్లో మీకు త్రీ కేటగిరీస్ అయితే త్రీ టైప్ ఆఫ్ క్వాలిఫికేషన్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. ఫస్ట్ వన్ వచ్చేసి ఏంటంటే సో డిగ్రీ లేదా పీజీ అనేది కంప్లీట్ చేసి ఉండాలి ఆ రిలవెంట్ సబ్జెక్ట్లో విత్ సో కేటగిరీని బట్టి మీరు S C S T B C disable persons అయినట్టయితే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ ఉంటే సరిపోతుంది మీ డిగ్రీలో కానీ పీజీలో కానీ బీఏలో కానీ. అండ్ ఇన్ కేస్ మీరు ఓసీ కానీ జనరల్ కేటగిరీ అయినట్టయితే ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అనేది ఉండాలి ఆ రిలవెంట్ సబ్జెక్ట్లో. ఫర్ ఎగ్జాంపుల్ మ్యాథమెటిక్స్కి అప్లై చేస్తున్నామంటే సో మనకు డిగ్రీలో మ్యాథ్స్ ఉండాలి లేదా పీజీలో మ్యాథ్స్ ఉండాలి, ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అనేది ఓసీ జనరల్ కేటగిరీ స్టూడెంట్స్కి ఉండాలి. In case B C S C S T physically disable persons అయినట్టయితే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ ఉంటాయి. అది ఫస్ట్ వన్. సెకండ్ వన్ వచ్చేసి ఏంటంటే మీరు బీఎడ్ అనేది కంప్లీట్ చేసి ఉండాలి. సో బీఎడ్ కంప్లీట్ చేసి ఉండాలి. సో బీఎడ్ అనేది వన్ ఆఫ్ the మెథడాలజీగా మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారో ఆ పోస్ట్ ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మ్యాథమెటిక్స్ తీసుకున్నాం కాబట్టి బీఎడ్ మ్యాథమెటిక్స్ కంప్లీట్ చేసి ఉండాలి. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి ఏంటంటే టెట్ అనేది క్వాలిఫైడ్ ఉండాలి. That is Telangana TET కావచ్చు, ఏపీ టెట్ కావచ్చు, లేదా సీ టెట్ కావచ్చు. బేస్డ్ ఆన్ మీ కేటగిరీ ప్రకారం మీరు క్వాలిఫైడ్ ఉండాలి. సో కేటగిరీ ప్రకారం క్వాలిఫైడ్ అంటే సో ఎస్సీ ఎస్టీ అయినట్లయితే సిక్స్టీ మార్క్స్ ఉంటే క్వాలిఫైడ్ అవుతారు. So in case B C students అయినట్టయితే సెవెంటీ ఫైవ్ మార్క్స్ ఉన్నట్టయితే క్వాలిఫైడ్ అవుతారు. O C category general category students అనేవారు మీరు ఒకవేళ టెట్ రాస్తే మీకు నైంటీ మార్క్స్ వచ్చినట్టయితే మీరు క్వాలిఫైడ్ అనమాట. సో ఈ విధంగా మీకు మార్క్స్ ఉన్నట్టయితే that is so మనకు టెట్లో అయితే సో మనకు సంబంధించిన ఏపీ టెట్ కానీ నెక్స్ట్ అదేవిధంగా టీఎస్ టెట్ కానీ అయినట్టయితే ఈ మార్క్స్ అనేది ఉంటుంది. ఇన్ కేస్ సెంట్రల్ లెవెల్లో టెట్ మేము రాసాం సార్, దానికి సంబంధించిన క్రైటీరియా ఎలా ఉంటుందంటే బేస్డ్ ఆన్ తెలంగాణ స్టేట్ కానీ ఏపీ గవర్నమెంట్ కానీ పెట్టిన రూల్స్ ప్రకారం ఉంటుంది. నార్మల్గా అయితే సో ఎయిటీ టూ పర్సెంటేజ్ అనేది మన యొక్క సీటెట్లో ఉంటే క్వాలిఫైడ్ అని కన్సిడర్ చేస్తారు అక్కడ ఓపెన్లో అయితే. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి ఏంటంటే సో దీనికి సంబంధించి అదర్ రూల్స్ కూడా ఉంటాయి. ఒకవేళ కొంతమంది స్టూడెంట్స్ ఏంటంటే ఇక్కడ so must possess degree four years B Ed కానీ ఫోర్ ఇయర్స్ బీఎస్సీ బీఎడ్ కానీ బీఏ బీఎడ్ కానీ ఇంటిగ్రేటెడ్ డిగ్రీకి సంబంధించి ఇలా కంప్లీట్ చేసినట్టయితే సో మీరు ఈ యొక్క నోటిఫికేషన్కి ఎలిజిబుల్ అవుతారు. దాంతోపాటు మీకు ఉండాల్సింది ఏంటి అంటే సో టెట్ పేపర్ టూ అనేది క్వాలిఫైడ్ ఉండాలి. ఇది మనకు సంబంధించిన మేజర్ రూల్స్. మీరు ఫిజికల్ సైన్స్ తీసుకున్నట్టయితే ఫిజికల్ సైన్స్ సో మెనీ స్టూడెంట్స్కి డౌట్స్ ఉంటాయి. ఫిజికల్ సైన్స్ సంబంధించి సార్ నేను ఎంపీసీఎస్, నేను ఇప్పుడు ఫిజికల్ సైన్స్ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు అంటారు. సో ఎంపీసీఎస్ స్టూడెంట్స్ అని కాదు, ఇక్కడ బేసిక్ ఏంటంటే సో మనకు సంబంధించి ఎవరైతే ఇప్పుడు ఫిజికల్ సైన్స్కి అప్లై చేసుకోవాలనుకుంటారో వీళ్ళు అట్లీస్ట్ ఈ రెండు సబ్జెక్ట్స్ చదివి ఉండాలన్నమాట. ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ అనేది మీరు మీ యొక్క డిగ్రీ లెవెల్లో చదివి ఉండాలి లేదా పీజీ లెవెల్లో చదివి ఉండాలి. సో దాంతోపాటు ఏంటి అంటే సో మీరు బీఎడ్ అనేది కంప్లీట్ చేసి ఉండాలి. అండ్ పేపర్ టూ అనేది టెట్ క్వాలిఫైడ్ ఉండాలి, మీ యొక్క రిలవెంట్ మెథడాలజీలో క్వాలిఫై ఉండాలి. సో ఫిజిక్స్ ఉండాలి అండ్ కెమిస్ట్రీ ఉండాలి, దాంతోపాటు బీఎడ్ కంప్లీట్ చేసి ఉండాలి, బీఎడ్లో వన్ ఆఫ్ the మెథడాలజీగా ఫిజిక్స్ చేసి ఉండాలి. And next thing TET paper two అనేది క్వాలిఫైడ్ ఉండాలి. సో ఈ థింగ్స్ ఉన్నట్టయితే మీరు ఎలిజిబుల్ అవుతారు. లేదా ఇక్కడ మనకి ఇంటిగ్రేటెడ్ సంబంధించారు, బీఏ బీఎడ్ అంటూ బీఎస్సీ బీఎడ్ అంటూ ఇంటిగ్రేటెడ్ విత్ At least fifty percent marks. In case of S C, S T, B C అయినట్లయితే, డిజబుల్ పర్సన్స్ ఉన్నట్టయితే ఫార్టీ పర్సెంట్ మార్క్స్ ఉంటే సరిపోతుంది. ఫిజికల్ సైన్స్ కానీ, ఫిజిక్స్ కానీ, కెమిస్ట్రీ కానీ, so next science one of the మెథడాలజీగా చేస్తున్నట్టయితే మీరు యొక్క సో టెట్ ఈ యొక్క డిఎస్సి అప్లై చేసుకోవడానికి అయితే ఎలిజిబుల్ అవుతారు. బయాలజికల్ సైన్స్ కూడా ఏంటి అంటే మనకు సో బాటనీ అండ్ అదేవిధంగా జువాలజీ అనేది వన్ ఆఫ్ the సబ్జెక్ట్గా చేసి ఉండాలి. సో మీరు బాటనీ, జువాలజీ అనేది మీ యొక్క డిగ్రీలో కంప్లీట్ చేసుకుని ఉంటే మీరు యొక్క దానికి ఎలిజిబుల్ అవుతారు. దాంతోపాటు బీఎడ్లో వన్ ఆఫ్ the మెథడాలజీగా మీకు బయాలజికల్ సైన్స్ కానీ ఆ రిలవెంట్ సబ్జెక్ట్స్ సంబంధించిన సైన్సెస్ అనేది ఉండాలి. టెట్ అనేది క్వాలిఫైడ్ ఉండాలి. ఈ ఎలిజిబిలిటీస్ ఉన్నట్టయితే మీరు సో ప్రజెంట్ ఈ యొక్క డిఎస్సి అప్లై చేసుకోవచ్చు. సోషల్ స్టడీస్ అంటే డిగ్రీలో వన్ ఆఫ్ the మెథడ్గా, సో వన్ ఆఫ్ the సబ్జెక్ట్గా మీ యొక్క సోషల్ రిలవెంట్ సబ్జెక్ట్ ఉండాలి. లైక్ కామర్స్ కావచ్చు, మేనేజ్మెంట్ కావచ్చు అండ్ హిస్టరీ, ఎకనామిక్స్ సబ్జెక్ట్స్ కావచ్చు. ఇక B A, B S C, so B A, B Com, B B A students అనే వాళ్ళు దీనికి ఎలిజిబుల్ అవుతారు. సో దాంతోపాటు ఏంటి, B A B B A B B A and next B Com complete చేస్తుండి, so మీరు బీఎడ్ కంప్లీట్ చేసి ఉండాలి వన్ ఆఫ్ the మెథడాలజీగా social studies అని. అండ్ ఆ తర్వాత టెట్లో మీరు సోషల్ స్టడీస్ అయితే క్వాలిఫైడ్ అయి ఉండాలి. సో ఇలా క్వాలిఫైడ్ అయినట్టయితే మీరు ఎలిజిబుల్ అవుతారు. ఇది మనకు సంబంధించి normal eligibility criteria. And languages సంబంధించి వచ్చినట్టయితే లాంగ్వేజ్ అనేది కూడా ఏంటి అంటే డిగ్రీ డిగ్రీలో నాకు ఇంగ్లీష్ ఉంది సార్, బీఎడ్లో వన్ మెథడ్ ఇంగ్లీష్ ఉంది, సో నెక్స్ట్ టెట్ క్వాలిఫైడ్ అయినా నేను ఎలిజిబుల్ అవుతాను అంటారు. సో ఇక్కడ ఏంటి అంటే డిగ్రీలో లాంగ్వేజెస్ ఉంటాయి. ఎవరికి? నార్మల్ డిగ్రీ చేసిన స్టూడెంట్స్ ఉంటారు. ఇప్పుడు బీఏ బీఏ కావచ్చు, బీఎస్సీ కావచ్చు, బీకామ్ కావచ్చు, తెలుగు, ఇంగ్లీష్తో పాటు వాళ్ళ ఆప్షనల్ సబ్జెక్ట్స్ వేరే ఉంటాయి. ఇక్కడ మీరు ఇంగ్లీష్లో స్కూల్ అసిస్టెంట్ కావాలి అంటే బేసిక్ రూల్ ఏంటంటే సో మీరు డిగ్రీ అనేది English one of the special సబ్జెక్ట్గా చదివి ఉండాలి, వన్ ఆఫ్ the సబ్జెక్ట్గా, వన్ ఆఫ్ the optional సబ్జెక్ట్గా చదివి ఉండాలి. మనకు ఈ డిగ్రీలో ఉండే జనరల్ స్టూడెంట్స్కి డిగ్రీలో ఉండే ఆప్షనల్ సబ్జెక్ట్స్ కాదు, జస్ట్ మనకు పార్ట్ వన్, పార్ట్ టూ కింద డివైడ్ చేస్తారు. ఏవైతే పార్ట్ టూ ఉంటాయో పార్ట్ టూలో మీకు ఇంగ్లీషు, తెలుగు లాంగ్వేజెస్ ఉన్నట్లయితే మీరు ఈ యొక్క డిఎస్సి అనేది డిగ్రీతో అప్లై చేసుకోవచ్చు. అదర్వైజ్ మీరు ఖచ్చితంగా పీజీ చేసి ఉండాలి. సో పీజీ ఇన్ మీ యొక్క రిలవెంట్ లాంగ్వేజెస్లో చేసినట్లయితే మీరు అప్లై చేసుకోవచ్చు. లేదు సార్, నేను డిగ్రీ అనేది సో నా యొక్క లిటరేచర్ తెలుగులో చేశాను, ఇంగ్లీష్లో చేశాను అండ్ హిందీలో చేశాను, నేను ఎలిజిబుల్ అవుతానంటే ఎస్, డిగ్రీ మీరు లిటరేచర్ చేసి బీఎడ్ కంప్లీట్ చేసి అండ్ నెక్స్ట్ మీరు టెట్ క్వాలిఫైడ్ అయినట్టయితే మీరు ఎలిజిబుల్ అవుతారు. అదర్వైజ్ ఖచ్చితంగా ఈ యొక్క లాంగ్వేజెస్ తీసుకునే స్టూడెంట్స్కి పీజీ అనేది ఉండాలి. సో పీజీ ఉన్నట్టయితే అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. సేమ్ ఇక్కడ తెలుగు కావచ్చు, హిందీ కావచ్చు అండ్ నెక్స్ట్ ఉర్దూ కావచ్చు, ఆ తర్వాత కన్నడ కావచ్చు, ఇలా ఏ లాంగ్వేజ్ టీచర్గా పనిచేయాలనుకున్నా కూడా సో మీరు ఆ రిలవెంట్ సో డిగ్రీలో వన్ ఆఫ్ the optional సబ్జెక్ట్గా చేసి ఉండాలి, బీఎడ్లో వన్ ఆఫ్ the methodology ఉండాలి, టెట్ అనేది క్వాలిఫైడ్ ఉండాలి. సో అవి మనకు సంబంధించి బేసిక్ రూల్స్. తర్వాత school assistant in physical education ఉన్నట్లయితే స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్కి సంబంధించి సో మీరు bachelor of physical degree and with physical education complete చేసి ఉండాలి, డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి అండ్ అదేవిధంగా bachelor of physical education complete చేసి ఉండాలి. అలాంటి వారు ఈ యొక్క నోటిఫికేషన్ అప్లై చేసుకోవచ్చు. దీంట్లో మీకు టెట్, సెట్లు అనేవి ఏమి ఉండవు, జస్ట్ మీరు అప్లై చేస్తే సరిపోతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే must possession graduation in the physical education forty percent అనేది ఇవ్వడం జరిగింది, థర్టీ ఫైవ్ పర్సెంట్ అనేది ఇవ్వడం జరిగింది. ఎలిజిబిలిటీ క్రైటీరియాకి సంబంధించి డైరెక్ట్గా మీరు డిగ్రీ కంప్లీట్ చేసి bachelor of education complete bachelor of physical education complete చేస్తేనేమో ఫిఫ్టీ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ అనేది బేస్డ్ ఆన్ మీ కేటగిరీని బట్టి ఉంటుంది. అండ్ ఇది కూడా బేస్డ్ ఆన్ మీ యొక్క కేటగిరీని బట్టి అయితే అప్లై చేసుకోవచ్చు.
అండ్ నెక్స్ట్ వచ్చేసి స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ సంబంధించి స్కూల్ అసిస్టెంట్ వేయడం జరిగింది. సో మీరు ఒకవేళ స్పెషల్ ఎడ్యుకేషన్లో స్కూల్ అసిస్టెంట్గా చేయాలి అనుకుంటే సో ఆ రిలవెంట్ స్పెషల్ ఎడ్యుకేషన్ బీఎడ్ అనేది కంప్లీట్ చేసి ఉండాలి. నార్మల్గా బ్యాచిలర్ డిగ్రీ కంప్లీట్ చేసుకుండాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బీఎడ్ ఇన్ స్పెషల్ ఎడ్యుకేషన్ అయితే చేసి ఉండాలి. సో దాంతోపాటు మీ యొక్క రిలవెంట్ సబ్జెక్ట్లో టెట్ అనేది క్వాలిఫైడ్ ఉండాలి. టెట్ క్వాలిఫైడ్ అయినట్టయితే ఈ యొక్క నోటిఫికేషన్కి అప్లై చేయొచ్చు. అంటే ఎవరైతే స్పెషల్ బీఎడ్ చేసిన స్టూడెంట్స్ ఉంటారో మీరు స్పెషల్ బీఎడ్ చేసి టెట్ క్వాలిఫైడ్ అయినట్లయితే ఈ యొక్క స్పెషల్ స్కూల్స్లో మీరు జాయిన్ కావడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ఆ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ ఎస్జిటి అప్లై చేయాలనుకుంటే ఎస్జిటికి సంబంధించి ఏంటంటే గతంలో మనకు బీఎడ్కి అయితే ఛాన్స్ ఇచ్చారు. సో ఈ ఇయర్ నుంచి బీఎడ్కి అయితే లేదు. సో మనకు సుప్రీంకోర్టు ఏదైతే తీర్పు ఇచ్చిందో ఆ తీర్పు వల్ల మనకు బీఎడ్ వాళ్ళు ఎస్జిటికి not eligible అనేది అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో మీరు ఈ యొక్క ఎస్జిటికి అప్లై చేసుకోవాలనుకుంటే ఇంటర్మీ ఇంటర్మీడియట్ లేదా సీనియర్ సెకండ్ ఇయర్ అనేది పాస్ అయ్యి ఉండాలి. అండ్ అదేవిధంగా సో మీకు సంబంధించి ఆ యొక్క డిగ్రీలో ఫిఫ్టీ పర్సెంట్ కానీ ఎస్సీ ఎస్టీ రిజర్వ్డ్ పర్సన్స్ అయినట్టయితే ఫార్టీ పర్సెంట్ మార్క్స్ అనేది ఉండాలి. That is మీ యొక్క ఇంటర్మీడియట్లో. అండ్ అదేవిధంగా so diploma in elementary education కానీ four years bachelor degree in elementary education కానీ చేసినట్లయితే మీరు యొక్క నోటిఫికేషన్కి ఎలిజిబుల్ అవుతారు. దాంతోపాటు ఈ మీకు ఉండాల్సింది ఏంటంటే టెట్ అనేది క్వాలిఫై అవ్వాలి. సింపుల్గా ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసి ఉండాలి. సెకండ్ పాయింట్ వచ్చేసి సో మనకు డిప్లొమా అనేది కంప్లీట్ చేసి ఉండాలి. That is diploma in elementary education, that is మనం టీటీసీ కూడా అని చెప్తాము. టీటీసీ కంప్లీట్ చేసి ఉండాలి. థర్డ్ వన్ వచ్చేసి టెట్ టు పేపర్ వన్ అనేది మీరు క్వాలిఫైడ్ ఉండాలి. క్వాలిఫైడ్ అయినట్టయితే ఈ యొక్క నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ అవుతారు. సేమ్ స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించి కూడా సో ఇంటర్మీడియట్ ఉండాలి, డిప్లొమా ఇన్ స్పెషల్ ఎడ్యుకేషన్ ఉండాలి. అండ్ దాంతోపాటు ఏంటి అంటే ఈ యొక్క టెట్ పేపర్ వన్ అనేది క్వాలిఫై అవ్వాలి. క్వాలిఫై అయినట్టయితే ఈ యొక్క సో ఎస్జిటికి అప్లై చేసుకోవడానికి స్పెషల్ ఎడ్యుకేషన్లో అప్లై చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. తర్వాత లాంగ్వేజ్ పండిట్కి సంబంధించి సో లాంగ్వేజ్ పండిట్కి సంబంధించి కూడా మీరు ఒకవేళ లాంగ్వేజ్ పండిట్ లాగా జాయిన్ కావాలి అనుకుంటే సో వీటికి సంబంధించిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే మనకు ఉండాల్సి ఉంటుంది. ఏదైతే మనకు అక్కడ స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి లాంగ్వేజ్ టీచర్స్ గురించి చెప్పుకున్నామో ఇక్కడ కూడా సేమ్ ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉంటుంది. మీరు తెలుగు టీచర్ కావాలి, తెలుగు లాంగ్వేజ్ పండిత్ కావాలి అనుకున్నట్లయితే సో గ్రాడ్యుయేషన్లో వన్ ఆఫ్ the సబ్జెక్ట్గా మీకు తెలుగు ఉండాలి. అంటే మనకు ఆప్షనల్ సబ్జెక్ట్గా తెలుగు ఉండాలి. లేదా మీరు తెలుగుకు సంబంధించి ఓరియంటల్ లాంగ్వేజెస్ కానీ నెక్స్ట్ లిటరేచర్ కానీ కంప్లీట్ చేసి ఉండాలి. దాంట్లో మార్క్స్ వచ్చేసి మీకు ఫిఫ్టీ పర్సెంట్, ఇన్ కేస్ కేటగిరీని బట్టి ఎస్సీ ఎస్టీ బీసీ పర్సన్స్ అయినట్టయితే ఫిఫ్టీ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఉంటే సరిపోతుంది. తర్వాత మీరు బీఎడ్ అనేది రెగ్యులర్లో కానీ స్పెషల్ ఎడ్యుకేషన్లో కానీ కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఇది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ వచ్చేసి ఏంటంటే మీరు టెట్ క్వాలిఫైడ్ ఉండాలి. That is paper two అనేది క్వాలిఫైడ్ ఉండాలి. సో బేస్డ్ ఆన్ మీ యొక్క మెయిన్ మెథడ్ని బట్టి మీరు టెట్ అనేది క్వాలిఫైడ్ ఉండాలి. ఇవి అన్ని లాంగ్వేజ్ టీచర్స్కి అయితే సేమ్ ఎలిజిబిలిటీ అయితే ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. అండ్ మీ యొక్క డిగ్రీస్ ఎక్కడ కంప్లీట్ చేసుకుంటే యాక్సెప్ట్ చేస్తారు, ఎక్కడ కంప్లీట్ చేసుకుంటే యాక్సెప్ట్ చేయరు సంబంధించి డిస్టెన్స్ ఎడ్యుకేషన్ గురించి కూడా దీంట్లో అయితే ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే డిస్టెన్స్ ఎడ్యుకేషన్ చేసిన అథారిటీస్ ఉంటారో సో మన యొక్క వెబ్సైట్ ప్రాసెస్ ప్రకారం వాళ్ళ యొక్క జీవో నెంబర్స్ ప్రకారం అయితే వీళ్ళు యాక్సెప్ట్ చేయడం రిజెక్ట్ చేయడం అనేది సర్టిఫికేట్ వెరిఫికేషన్లో అయితే ఉంటుంది. సో నార్మల్గా మనకు ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే సో ఆచార్య నాగార్జున ఓపెన్ యూనివర్సిటీ వాళ్ళు తెలంగాణలో ఏమన్నా స్టడీ సెంటర్స్ పెట్టి వాళ్ళకు డిగ్రీలు ఇచ్చినట్టయితే ఆఫ్టర్ టూ థౌసండ్ ఫోర్టీన్ తర్వాత వాటిని వ్యాలిడ్ కింద అయితే మనకు కన్సిడర్ చేయలేదు. సో అలాంటి డిగ్రీస్ ఏమైనా ఉన్నట్లయితే ఇక్కడ యాక్సెప్ట్ చేయరు. సో రిమైనింగ్ అదర్ క్వాలిఫికేషన్స్ అయితే యాక్సెప్ట్ చేస్తారు. అండ్ దీంట్లో మనకు ఏజ్ లిమిట్ గురించి మాట్లాడినట్టయితే సో మనకు సో ఎస్జిటి అప్లై చేసుకోవడానికి సంబంధించి అయితే ఎయిటీన్త్ నుంచి స్టార్ట్ అవుతుంది.
అండ్ ఇక్కడ ఫార్టీ సిక్స్ వరకు అయితే ఏజ్ లిమిట్ అయితే ఇవ్వడం జరిగింది. సింపుల్గా ఎయిటీన్ నుంచి పద్దెనిమిది నుంచి నలభై ఆరు వయసు ఉన్న ప్రతి ఒక్కరు ఈ యొక్క నోటిఫికేషన్ అయితే అప్లై చేసుకోవచ్చు. అండ్ దీనికి మనకి ఏజ్ రిలాక్సేషన్ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది బేస్డ్ ఆన్ కేటగిరీని బట్టి. సో ఇక్కడ తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయినట్టయితే అప్ టు ఫైవ్ ఇయర్స్ అనేది వీళ్ళకు సర్వీస్కి సంబంధించిన లెంత్ రెగ్యులర్ పీరియడ్ అయితే పెంచడం జరుగుతుంది. ఎక్స్ సర్వీస్ మ్యాన్స్ ఉన్నట్టయితే త్రీ ఇయర్స్ అనేది ఉంటుంది. ఒకవేళ S C S T B C and E W S కేటగిరీకి సంబంధించిన స్టూడెంట్స్ ఉంటే ఫైవ్ ఇయర్స్ అయితే ఉంటుంది. అండ్ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ ఉన్నట్టయితే టెన్ ఇయర్స్ అయితే ఏజ్ అనేది ఎక్స్టెండ్ చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. నార్మల్గా ఫార్టీ సిక్స్ వరకు అప్లై చేయొచ్చు కాబట్టి ఇన్ కేస్ మీరు బీసీ స్టూడెంట్స్ అయినట్టయితే ఫిఫ్టీ వన్ ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. And in case physically disable persons అయినట్టయితే so already forty one forty forty six ఉంది, ప్లస్ ఇది టెన్ ఇయర్స్ కాబట్టి ఫిఫ్టీ సిక్స్ ఇయర్స్ అయితే మనకు ఎక్స్టెండ్ చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ఇలా బేస్డ్ ఆన్ మీ యొక్క కేటగిరీని బట్టి అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి మనకి ఎగ్జామ్ సెంటర్ అనేది సో ఆన్లైన్ ద్వారా కండక్ట్ చేస్తారు, కంప్యూటర్ బేస్డ్ కాబట్టి. సో ఎగ్జామినేషన్ సెంటర్స్ గురించి మనం ఆల్రెడీ డిస్కషన్ చేసుకున్నాం. ఇది మేజర్గా దీంట్లో ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అయితే. అండ్ హాల్ టికెట్ ఇవ్వడం కానీ, నెక్స్ట్ దానికి సంబంధించిన కీ ఇవ్వడం కానీ, ఇనిషియల్ అప్డేట్స్ కానీ ఇవన్నీ ఫర్దర్గా ఇస్తామని చెప్పారు. అండ్ టెట్ మార్క్స్ సంబంధించి ఇక్కడ మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. నేను ఆల్రెడీ చెప్పాను, టెట్ అనేది ఏపీ టెట్ కావచ్చు, సీ టెట్ కావచ్చు, అదర్ టెట్ కావచ్చు, మనకు వచ్చేసి వన్ ఫిఫ్టీ మార్క్స్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. అండ్ ఓసీకి వచ్చేసి నైంటీ మార్క్స్ ఉన్నట్టయితే క్వాలిఫైడ్ కింద కన్సిడర్ చేస్తారు. సో బీసీ వచ్చేసి సెవెంటీ ఫైవ్ మార్క్స్ ఉండాలి. ఎస్సీ ఎస్టీ డిజబుల్ పర్సన్స్ అయినట్టయితే సిక్స్టీ మార్క్స్ ఉంటే సరిపోతుంది. And preparation of the provisional list వచ్చేసి మనకి ఇక్కడ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. సెలక్షన్ వచ్చేసి ఏంటంటే one one is to three ratio ప్రకారం అయితే సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఇంటర్వ్యూకి అనేది వన్ is to three ప్రకారం పిలవడం జరుగుతుంది. ఫైనల్ లిస్ట్లో వచ్చేసి మనం ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో ఫైనల్గా జాబ్ కోసం వన్ is to three ప్రకారం అయితే పిలవడం జరుగుతుంది. అండ్ ఒకవేళ same same category, same rank, same date of birth ఇలా ఉన్నట్టయితే సెలక్షన్ ప్రొసీజర్ అనేది ఆర్డర్ ప్రకారం అయితే చేసుకోవడం జరుగుతుంది. So based on first date of birth చూస్తారు, తర్వాత వచ్చేసి మెన్ ఫిమేల్ మేల్ ఫిమేల్ అనేది చూస్తారు, తర్వాత మీ యొక్క కేటగిరీని అబ్జర్వ్ చేయడం జరుగుతుంది. అండ్ ఏదైనా ఒక సబ్జెక్ట్లో ఇంపార్టెన్స్ మార్క్స్ని బట్టి ఇలా చూడడం జరుగుతుంది. సో ఇది టోటల్గా మనకు సంబంధించి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అయితే. అండ్ నెక్స్ట్ ఇక్కడ సో ఇక్కడ నోటిఫికేషన్ సంబంధించి సబ్జెక్ట్స్ గురించి కూడా మనకి ఇవ్వడం జరిగింది. సబ్జెక్ట్స్ గురించి మేము ఆల్రెడీ డీటెయిల్ వీడియో చేసాము. That is ఎవరు ఏ సబ్జెక్ట్కు ఏ విధంగా ప్రిపేర్ కావాలి, సో ఏ టాపిక్స్ ఉంటాయి దాంట్లో అనేది. సో ఆ వీడియో చూసినా మీకు క్లారిటీ వస్తుంది. అండ్ నెక్స్ట్ ఏ ఒక్క డిస్టిక్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, వాటిని ఏ విధంగా తెలుసుకోవాలనేది కూడా నేను అందిస్తాను. Wait for that. So ఇది వచ్చేసి మనకు డిస్టిక్ వైజ్గా బ్రేకప్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. సో ఏ డిస్టిక్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయని మీరు తెలుసుకోవచ్చు. ఫస్ట్ థింగ్ మీరు నోటిఫికేషన్లో వేకెన్సీస్ లిస్ట్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు మీ కేటగిరీ ఏంటి అండ్ మీ కేటగిరీలో ఎన్ని ఉన్నాయి, తర్వాత ఓపెన్ కేటగిరీలో ఎన్ని ఉన్నాయి, ఇలా కన్సిడర్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ నాది వచ్చేసి ఏంటి అంటే social methodology one of the so నేనైతే సోషల్కి ఎలిజిబుల్ అవుతాను అండ్ ఇంగ్లీష్కి ఎలిజిబుల్ అవుతాను. ఈ రెండింటికి నేను అప్లై చేయాలనుకుంటే ఎస్ఏకి నేను అప్లై చేయాలి అనుకుంటే సెర్చ్ చేస్తాను. ఇన్ కేస్ మీరు ఎస్ఏ కాదు ఎస్డిటికి సెర్చ్ చేయాలన్నా సేమ్ ప్రాసెస్ ఉంటుంది, లేదా మీరు సో పీఈటీకి సెర్చ్ చేయాలన్నా కూడా సేమ్ ప్రాసెస్ అయితే ఉంటుంది. మీ యొక్క రిలవెంట్ టాపిక్ తీసుకొని అయితే సెర్చ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఫస్ట్ ఎల్పీ హిందీ అంటే ఏంటంటే లాంగ్వేజ్ పండిత్ హిందీ అని. సో ఎల్పీ ఎల్పీ ఉన్నాయి మొత్తం, అవి లాంగ్వేజ్ పండిత్ పక్కన సబ్జెక్ట్ ఇవ్వడం జరిగింది. పీఈటీ వచ్చేసి హిందీ అని ఇచ్చారు, పీఈటీ వచ్చేసి తెలుగు అని ఇవ్వడం జరిగింది. And next first school assistant B S అంటే మనకు సో ఇక్కడ బయాలజికల్ సైన్స్ అనేది చెప్పుకోవచ్చు. బయాలజికల్ సైన్స్కి సంబంధించి మరాఠీ, తెలుగు, తెలుగు, ఉర్దూ అవి మీడియంస్ కూడా మనకు పక్కన మెన్షన్ చేశారు. తర్వాత ఎస్సీఏకి సంబంధించి ఇంగ్లీష్ ఇంగ్లీష్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇలా టోటల్గా మీకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఎస్ఏ ఫిజికల్ ఎడ్యుకేషన్ సంబంధించి ఎస్సీఏ ఫిజికల్ ఎడ్యుకేషన్ సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. అండ్ ఇక్కడ సైన్స్కి సంబంధించి సోషల్ స్టడీస్ సంబంధించి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. తర్వాత ఎస్సీఏ తెలుగుకు సంబంధించి ఇచ్చారు. ఎస్జిటి హిందీకి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. టోటల్గా మనకు థర్టీ ఎయిట్ నుంచి సో ఫార్టీ సెవెన్ వరకు అయితే లిస్ట్ ఇవ్వడం జరిగింది, బేస్డ్ ఆన్ మీ డిస్టిక్ని బట్టి. సో ఇక్కడ సింపుల్గా మీ డిస్టిక్ ఏదైతే ఉంటుందో సెలెక్ట్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మాది వచ్చేసి నల్గొండ డిస్టిక్. సో నల్గొండలో నాకు సోషల్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయనేది నేను తెలుసుకోవాలి అనుకుంటే జస్ట్ ఈ విధంగా అయితే చేయాల్సి ఉంటుంది. ఇలా స్క్రోల్ చేసినట్టయితే మనకు సోషల్ అనేది ఎక్కడ ఉందో చూడొచ్చు ఇక్కడ. సో మాకు సోషల్ వచ్చేసి ఈ పార్ట్లో ఉంది. సోషల్ వచ్చేసి నాకు yeah so twenty one twenty టూలో అయితే నాకు సోషల్ అనేది ఉంది. అండ్ ఇక్కడ అబ్జర్వ్ చేసినట్టయితే ఓపెన్ కేటగిరీలో వచ్చేసి ఒక పోస్ట్ అనేది వేకెన్సీ ఉంది. అండ్ ఇక్కడ లెవెన్ పోస్టులు ఉన్నాయి. టోటల్గా ఓపెన్కి సంబంధించి గవర్నమెంట్లో ఒకటి అండ్ అక్కడ లెవెన్ కాబట్టి ట్వెల్వ్ సోషల్లో చూపిస్తున్నాయి. అండ్ ఇక్కడ బీసీడీకి సంబంధించి మనం అబ్జర్వ్ చేసినట్టయితే సో ఇక్కడ బీసీడీ, సో నా కేటగిరీ బీసీడీ కాబట్టి బీసీడీలో ఎన్ని ఉన్నాయనేది నేను చూసుకోవాల్సి వస్తుంది. సో బీసీడీ సో బీసీడీ వచ్చేసి బీసీడీలో ఒకటి ఒక పోస్ట్ అయితే ఉంది. టోటల్గా ఇక్కడ సోషల్ సోషల్ సంబంధించి బీసీడీలో ఒక పోస్ట్ అయితే ఉంది. సో టోటల్గా థర్టీన్ పోస్టులు అయితే ఇప్పుడు దీంట్లో చూపిస్తున్నాయి. సో మీకు సంబంధించి కూడా మీ పర్టికులర్ సబ్జెక్ట్లో ఎన్ని పోస్టులు ఉన్నాయని అయితే మీరు వెరిఫై చేసుకోవాలి. వెరిఫై చేసుకొని దాని ప్రకారం మనం జాబ్ అప్లై చేసేటప్పుడు అయితే యూజ్ చేసుకోవాలి. ఇది ప్రజెంట్ మనకు సంబంధించి రీసెంట్గా తెలంగాణ గవర్నమెంట్ రిలీజ్ చేసిన సో డిఎస్సికి సంబంధించి సో దీని యొక్క మెయిన్ కాన్సెప్ట్ ఏంటి, ఏ పోస్ట్కి ఎవరు ఎలిజిబుల్ అండ్ దీనికి సంబంధించిన సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుంది, ఆన్లైన్ అప్లికేషన్ ఎక్కడ ఉంటుంది, సో అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ ఏంటి, అప్లికేషన్ ఫీ ఏంటి, సిలబస్ క్రైటీరియా ఏంటి అనే డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all.